దిల్లీ నుంచి కొరియర్ ద్వారా డ్రగ్ తెప్పించి గుట్టుగా విజయవాడ చుట్టుపక్కల ఉన్న విద్యా సంస్థలను లక్ష్యంగా చేసుకుని విక్రయాలు సాగిస్తున్న ముఠా గుట్టురట్టయింది. తాము డ్రగ్స్ తీసుకోవడంతో పాటు విద్యార్థులకు అలవాటు చేసి వారిని బానిసలుగా చేస్తూ అమ్మకాలు సాగిస్తున్న వీరు ఎట్టకేలకు పోలీసులకు పట్టుబడ్డారు. ఈ ముఠాలోని ముగ్గురు సభ్యులను పోలీసులు అరెస్టు చేసి ముప్పై మూడు గ్రాముల ఎండీఎంఏలను స్వాధీనం చేసుకున్నారు.
డిగ్రీ వరకు చదువుకున్న ఏలూరు జిల్లా నూజివీడుకు చెందిన మనోహర్ మేనమామ ఉత్తరప్రదేశ్లో కాంట్రాక్ట్ పనులు చేస్తుంటాడు. కొన్నేళ్ల క్రితం అక్కడికెళ్లి పనిచేసిన మనోహర్కు ఢిల్లీకి చెందిన రింకు పరిచయమై అతని దగ్గర డ్రగ్స్ తీసుకుని సేవించేవాడు. యూపీ నుంచి వచ్చినప్పుడు చిన్ననాటి స్నేహితుడు జీవన్ను కలిసే మనోహర్ అతనితో కలిసి డ్రగ్స్ తీసుకునేవాడు. ఆ తరువాత మనోహర్ ఢిల్లీ నుంచి కొరియర్ రూపంలో జీవన్కు పంపించేవాడు. వచ్చిన క్యూఆర్ కోడ్కు నగదు పంపేవాడు. ఇలా తెప్పించిన మాదక ద్రవ్యాన్ని జీవన్ పెనమలూరుకు చెందిన సమద్, పటమట టీచర్స్ కాలనీకి చెందిన బొంతు నితీష్ కుమార్ అలియాస్ బబ్బు, యనమల కుదురుకు చెందిన తూలిమిల్లి తరుణ్ ప్రసాద్ల సహాయంతో నగరంలోని విద్యార్థులకు అమ్మేవారు. నితీష్ జాబ్ కన్సల్టెన్సీలో పనిచేస్తుండగా తరుణ్ నగర శివార్లోని ఓ కళాశాలలో ఇంజనీరింగ్ మూడో సంవత్సరం చదువుతున్నాడు. పక్కా సమాచారంతో టాస్క్ ఫోర్స్, పటమట పోలీసులు సంయుక్తంగా తనిఖీలు చేసి జీవన్ను అదుపులోకి తీసుకున్నారు. అతని సమాచారంతో నితీష్, తరుణ్లను అదుపులోకి తీసుకుని ముప్పై మూడు గ్రాముల ఎండీఎం, ఏడు ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు.
వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండగా ఒక త్రీ వెహికల్స్లో కొంతమంది వ్యక్తులు ఈ ఎండిఎంఏ డ్రగ్ ప్యాకెట్స్ తీసుకువెళ్తున్నట్లు మనకి తెలిసింది. అందులో ముగ్గురు వ్యక్తులను, తిరుమల శెట్టి జీవన్ కుమార్, అట్లానే నితీష్ కుమార్, అట్లానే ప్రసాద్, ఈ ముగ్గురు కూడా ఎండిఎంఏ డ్రగ్స్ సరఫరా చేస్తున్నట్లు సమాచారం వచ్చింది. వాళ్ళని తనిఖీ చేయగా thirty three grams of this contraband drug మనకి దొరికింది. ఇన్వెస్టిగేషన్ ప్రిలిమినరీగా ఈ డ్రగ్స్ వీళ్ళు వేరే స్టేట్ నుంచి తీసుకొని వస్తున్నారు, ఢిల్లీ నుంచి తీసుకొని వస్తున్నారు. ఈ డ్రగ్స్ని కొన్ని యూనివర్సిటీస్లో ఉన్నటువంటి స్టూడెంట్స్కి వీళ్ళు సరఫరా చేస్తున్నట్లు మనకి ప్రాథమికంగా తెలిసింది. So we will establish all forward and backward linkages. We want to warn all the students, దీన్ని కన్జ్యూమ్ చేసి ప్రొక్యూర్ చేసేటటువంటి స్టూడెంట్స్ కూడా మీరు దయచేసి మీ ఉజ్వలమైనటువంటి భవిష్యత్తుని పాడు చేసుకోవద్దు. Because ఇది సరఫరా చేయడం ఎట్లాంటి నేరమో, కన్జ్యూమ్ చేయడము, మీ దగ్గర ప్రొక్యూర్ చేసుకొని దగ్గర పొజెస్ చేసుకోవడం కూడా తప్పే. Even we request the education institutions also, ragging ఏ విధంగా మనం anti ragging day, ragging is prohibited అని కాలేజెస్లో డిస్ప్లే చేస్తున్నాము, అదేవిధంగా this college is free from narcotic drugs and psychotropic substances అని ప్రతి కాలేజు ధైర్యంగా నమ్మకంగా బ్యానర్స్ పెట్టుకునే విధంగా ఉండాలి. అంత వాచ్ కాలేజ్ యాజమాన్యం కూడా పెట్టుకోవాలి.
ఈ ముఠాతో ఎవరెవరు టచ్లో ఉన్నారు, ఏ ఏ వర్గాలకు విక్రయాలు సాగిస్తున్నారు తదితర వివరాల్ని రాబట్టేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. ముఖ్యంగా వీరు సాధారణ కాల్స్ కాకుండా వాట్సాప్ ద్వారా సంభాషణలు, కాల్స్ చేసుకునేవారని తేలింది. వాట్సాప్ చాట్ డేటాను తిరిగి రికవరీ చేసే పనిలో పోలీసులు ఉన్నారు. ఈ వివరాలు వస్తే మరిన్ని విషయాలు తెలిసే అవకాశం ఉంది.